హలో అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చైత్ర నవరాత్రులు లేదా లలిత నవరాత్రులు, వసంత నవరాత్రులు, రామ నవరాత్రులుగా ఎవరైతే పూజ చేసుకుంటున్నారో వాళ్ళు అందరికీ కూడా అతిపెద్ద సందేహం అయితే ఉద్వాసన ఏ రోజు చెప్పాలి అని అండి. అలాగే ఉద్వాసన పలికిన తరువాత మనం వ్రత ఫలితాన్ని ఎలా అందుకోవాలి అనే దాని గురించి కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కలశంలో ఉన్నవి ఏం చేయాలి అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. చాలా ఇంపార్టెంట్ అనేకమైన విషయాలతోటి ఈ వీడియోలో అయితే ఉంటాయండి. అయితే మనకు చైత్ర నవరాత్రి ఈసారి మార్చి ముప్పై నుంచి అయితే స్టార్ట్ అయ్యాయి. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఉద్వాసన ఎప్పుడు చెప్పుకోవాలి? యాక్చువల్గా తొమ్మిది రాత్రులు కింద కౌంట్ చేస్తాం కాబట్టి మనకు ఏడవ రాత్రి అంటే సోమవారం రాత్రితో తొమ్మిది రాత్రులు గడిచిన తర్వాత ఉద్వాసన అయితే చెప్తూ ఉంటాము. కానీ ఈసారి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వసంత నవరాత్రులు సోమవారం రోజున ఉద్వాసన అయితే చెప్పుకోవాలండి. తొమ్మిది రాత్రులు గడవలేదు కదా అని అనిపిస్తే ముఖ్యంగా ఇక్కడ తిథుల ప్రకారం చూస్తే తొమ్మిది తిథులు అయితే అయిపోతాయండి. కాబట్టి ఏడవ తారీఖున సోమవారం రోజు మనం ఉద్వాసన చెప్పుకోవచ్చు. లేదండి మాకు తొమ్మిది రాత్రులు గడిస్తేనే నవరాత్రి అన్నట్లుగా అనిపిస్తే మీరు మంగళవారం రోజు కూడా ఉద్వాసన చెప్పుకోవచ్చు. అయితే మంగళ, గురు, శుక్రవారాల్లో ఉద్వాసన చెప్పము. ఎందుకంటే ఆ రోజు అమ్మవారి పీఠాన్ని కదిలించలేము అని అనుకుంటారు కదా. ముఖ్యంగా తొమ్మిది రోజులు ఒక ప్రత్యేక ఆరాధనగా చేసుకున్నాక, అంటే ఒక నవరాత్రిగా పీఠం పెట్టుకొని చేసుకున్నా లేదా పూజా మందిరంలో చేసుకున్నా కూడా మంగళ, గురు, శుక్రవారాల్లో ఏ రోజైనా కూడా మనము ఉద్వాసన అనేది చెప్పుకోవచ్చండి. అందులో ఎటువంటి తప్పు అయితే లేదు. ఈ చైత్ర నవరాత్రుల్లో ఈ చైత్ర నవరాత్రుల్లో మనకు శ్రీరాముడిగా, లలితమ్మగా అయితే దర్శనమైతే ఇస్తారండి. ఎవరు ఏ ఏ రూపాన్ని పెట్టుకున్నా కూడా సోమవారం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల సమయాల ఉద్వాసన అయితే చెప్పేయచ్చండి. అయితే ఉద్వాసన ఎలా చెప్పాలి? పూజ గదిలోనే పూజ చేస్తే ఎలాంటి ఉద్వాసనలు అయితే అవసరం లేదు. అమ్మవారి పీఠం పెట్టి అంటే సపరేట్గా అమ్మవారి ఎప్పుడు ఉండే స్థానానికన్నా పటాన్ని మార్చి పెడితే మాత్రం మనము ఉద్వాసన అయితే చెప్పుకోవాలి. ఎలా అంటే యాజ్ it ఈస్గా తీసుకెళ్లి యథాస్థానంలో, అంటే అంతకుముందు ఎక్కడైతే మన పటం ఉందో అక్కడ పెట్టేసుకోవచ్చండి. ముఖ్యంగా ప్రింట్అవుట్లు, ఫోటోలు, కలసారాధన, అఖండ దీపాలతో ఎవరైతే పూజిస్తారో మూడు సార్లు కూడా అమ్మవారి ఫోటోని లేదా కలసాన్ని పైకి కిందకి ఎత్తి మూడు సార్లు అయితే పెట్టాలండి. దానికి ముందల ముఖ్యంగా అమ్మవారికి తాంబూలం అయితే ఇవ్వాలి. మీరు ఒక్కరోజు చేసుకొని, మూడు రోజులు చేసుకొని, తొమ్మిది రోజులు చేసుకొని, లేకపోతే చివరి మూడు రోజులు ఎప్పుడైనా చేసుకున్నా కూడా మనము చివరి ఉద్వాసన రోజు అమ్మవారికి తాంబూలం అయితే ఇవ్వాలండి.
అమ్మ మనకి చేసుకునే అవకాశం ఒక్కరోజు ఇచ్చినా కూడా మనస్ఫూర్తిగా మనము పూజ అయితే చేసుకోవాలి. నీ ఆరాధన చేసుకునే శక్తిని ఇచ్చావు, ఇంతకన్నా కూడా వచ్చే ఏడాది కూడా బాగా చేసుకునే అవకాశాన్ని నాకు కల్పించమ్మా అని అమ్మవారిని మనం వేడుకోవాలి. అయితే నవరాత్రుల్లో ఏదో ఒక రూపంలో నిన్ను పూజించే అవకాశాన్ని కల్పించమ్మా అని కూడా మనం అమ్మకి చెప్పుకోవాలి. అంటే సంవత్సరానికి నాలుగు నవరాత్రులు ఉంటాయి కదా, ఏ రూపమైనా కూడా అమ్మేనండి. కాబట్టి అమ్మవారిని మనము ఏ రూపంలో అయినా వచ్చే నవరాత్రుల్లో ఏ రోజైనా కూడా అడ్డం లేకుండా నిన్ను పూజించుకునే అవకాశాన్ని మాకు ఇవ్వమ్మా అని అమ్మవారికి మనం తెలియచేసుకోవాలి. అలాగే తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేసినా కూడా ఒక తల్లిలాగా క్షమించమ్మా అని కూడా మన అమ్మవారిని వేడుకోవాలండి. మనస్ఫూర్తిగా మనము అమ్మవారిని వేడుకోవాలి. ఎవరైతే దీక్షతో ఈ నవరాత్రులు చాలా నిష్ఠగా పూజిస్తారో వాళ్ళ కోరికలు అనేవి తప్పకుండా తప్పకుండా నెరవేరుతాయండి. అయితే కలసం చెంబు పెట్టుకొని అమ్మవారిని దాంట్లోకి ఆహ్వానించి ఈ నవరాత్రులు ఎవరైతే పూజ చేస్తున్నారో వాళ్ళు ఆ కలసంలో నీళ్లు కనుక వేస్తే ఆ నీళ్లు ముందుగా ఇల్లంతా చల్లుకోవాలండి. అలాగే స్నానం చేసే నీటిలో కొన్ని వేసుకోవాలి. ఇంకా మిగిలిన వాటర్ని మనము తులసి చెట్టు మొదట్లో అయినా కూడా వేసేసుకోవచ్చు. కలసంలో బియ్యం కనుక పెట్టుకొని ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నైవేద్యం వండి నలుగురికి అంటే ఇండ్ల పక్కన వాళ్ళకి అలా ప్రసాదంగా స్వీకరి ప్రసాదంగా పెట్టి మనం కూడా ఆ ప్రసాదాన్ని ఇంటిళ్ళ పాది స్వీకరించాలండి. అయితే కలసం పైన కొబ్బరి కాయను పెట్టినట్టే నాన్ వెజ్లో కాకుండా వంటల్లో వాడుకోవచ్చు అనమాట. అంటే నాన్ వెజ్ వండే రోజు కాకుండా ఏదైనా వంటల్లో అయితే వాడుకోవచ్చు. పీచు కొబ్బరికాయ వాడినట్లయితే మనము ఒక కల కలసం మీద ఏదైనా వస్త్రం పెడతాం కదండి, అంటే జాకెట్ ముక్క. ఆ జాకెట్ ముక్కలో కట్టేసి మనము సింహద్వారానికి ఇంటి లోపల కానీ లేదా బయట కానీ పెట్టుకోవాలి. ఇవేవి కాకుండా నార్మల్గా మనం పూజ మందిరంలో పూజ చేసుకున్న వాళ్ళైతే పూజా ఫలితం దక్కడం కోసం ఎవరైనా పురోహితులకు ఆలయానికి వెళ్ళి పండితులకు కానీ లేదా పేద బ్రాహ్మణులు అయితే ఉంటారు కదండి, వాళ్ళకి కానీ ఒక పూట భోజనానికి సరిపడా ధనాన్ని అయితే వాళ్ళకి తాంబూలంలో పెట్టి సమర్పించుకోవాలి. తర్వాత మనం అమ్మ ఆశీర్వాదం అయితే తీసుకోవాలండి. ఈ లలితా నవరాత్రులకు సంబంధించి ఉద్వాసన పలికే విధానము, ఫలితాన్ని అందుకునే విధానం అంటే ఇదేనండి. ఇదేమి కుదరకపోతే ఏదైనా గోశాలకు వెళ్ళి ఒక పూట లేదా ఒక గోవుకి గ్రాస్ సరిపడా అమౌంట్ ఇచ్చినా కూడా విశేషమైన ఫలితాన్ని అయితే అందుకోవచ్చు. ఇవాళ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేను ఉద్వాసన ఎలా చెప్పాలి, ఏ రోజున చెప్పాలి, అలాగే కలసంలో వాడిన వాటర్ ఏం చేయాలి, కొబ్బరికాయను ఏం చేయాలి, అలాగే కలసంలో పెట్టిన జాకెట్ ముక్కను ఏం చేయాలనే దాని గురించి అయితే షేర్ చేశానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.